చిత్తూరుజిల్లా కుప్పం షాదీఖానా చైర్మన్గా సర్దార్ భాష. ప్రభుత్వ విప్ కంచర్ల శ్రీకాంత్ ప్రతిపాదనల మేరకు కుప్పం షాదీఖానా చైర్మన్గా తెలుగుదేశం పార్టీ మైనార్టీ సీనియర్ నేత సర్దార్ భాషతో పాటు సభ్యులుగా మరో నలుగురిని నియమిస్తూ జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. సభ్యులుగా అబ్దుల్ గఫార్, ఫరూక్ మహదార్, సహనజ్, ఉర్దూ అకాడమీ డైరెక్టర్ కొనసాగుతారు. కన్వీనర్గా జిల్లా మైనార్టీ సంక్షేమ శాఖ అధికారి ఉంటారు. నూతనంగా నియమితులైన కుప్పం షాదీఖానా చైర్మన్ సర్దార్ భాష మరియు కమిటీ సభ్యులను ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా చైర్మన్ సర్దార్ భాష మాట్లాడుతూ, తనపై నమ్మకంతో పదవి అప్పగించిన సీఎం చంద్రబాబు నాయుడు మరియు ప్రభుత్వ whip Kancharla Srikanth, R T C vice chairman Muniratnam, P K M UDA chairman doctor Suresh బాబుకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మైనార్టీ నాయకులు అజ్మతుల్లా, అన్సర్ భాషా, నబీవుల్లా తదితరులు పాల్గొన్నారు.
మేము ఈరోజు ఈ సంతోషానికి అందరినీ అన్ని లీడర్స్, తెలుగుదేశంలో లీడర్లు అందరూ సురేష్ సార్ కానీ, రాజ్ కుమార్ కానీ, మళ్ళీ మన జాకీర్ కానీ, మళ్ళీ మన యువకుళ్ళు జాలు కానీ, సలీం కానీ, ఉమర్ కానీ, ముజీబ్ కానీ, ఇమ్రాన్ కానీ, మళ్ళా మన రియాజ్, మన సలీము, మన ఉమర్ ఉమర్ ఖాన్ ఆయన వ్యక్తి కూడా మనకు చాలా ఇస్తే జాలు గారికి, అదేవిధంగా ఇంకా మన ఏఎంసీ డైరెక్టర్ మన ఇర్ఫాన్ గారికి కూడా అందరూ నాకు రావాలని, పెద్ద ఆయనకి ఇవ్వాలా, పెద్ద మనిషికి ఇవ్వాలని అందరూ చాలా సహకరిస్తున్నారు. అదేవిధంగా కుప్పంలో ఉండే మా మా మసీద్ ముతవల్లీలకు, సెక్రటరీలకు కూడా వాళ్ళు ధన్యవాదాలు తెలుపుతాను. ఎలాంటే వాళ్ళు కూడా నాకు నియోజకవర్గం లెవెల్లో సర్దార్ భాయ్కి ఇస్తే చాలా చంద్రబాబు నాయుడు ద్వారా, ఎమ్మెల్సీ ద్వారా, పిఎస్ మునిరత్నం ద్వారా, రాజ్ కుమార్ ద్వారా, సురేష్ ద్వారా అన్ని అభివృద్ధి చేస్తారని నమ్మకంతో నాకు ఈరోజు ఇచ్చినారు. ఆ నమ్మకం నేను కాపాడుకుంటాను. మళ్ళీ ఈ షాదీ మహల్ ఎన్ని ఏళ్ళుగా, ఐదేళ్లుగా పెళ్లి కూడా జరిగిన వయసు.
మా నారా చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు మేము కుప్పం నియోజకవర్గ ముస్లిం సోదరులు ఈ షాదీ మహల్ కమిటీ చేసిన దానికి ఆయన ఆయన తరఫున, మా తరఫున, యువకుల తరఫున, అందరి తరఫున ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటాను. అదేవిధంగా మన R T C chairman, vice chairman vice chairman మన బిఎస్ పురుషోత్తం అన్నకు కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాము. అదేవిధంగా మన నియోజకవర్గం ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ గారికి మా ఆయన కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతాము. ఎలాంటే ఆయన నియోజకవర్గంలో అన్ని కులాలకు ఒకే తాటిపైన తీసుకుని వచ్చే అభిప్రాయం ఆయనకుంది. అదేవిధంగా ఆయన కులాలు మతాలు లేకుండా ఈరోజు అన్ని అభివృద్ధులు ఆయన ముందు ముందు సాధిస్తూ ఉంటారు. అదే ఉదాహరణగా ఒక మాట చెప్తే మళ్ళీ మన మొన్న కూడా మన రామకుప్పం మండలంలో పర్యాటక కావాలంటే వెంటనే స్థలాలు పెట్టారు. అదేవిధంగా గడివారిపల్లిలో, ఊట్కూరులో నాలుగు ఎకరాల మసీదుకు, బరియల్ గ్రౌండ్కు అంటే దీని హౌసింగ్ మసీదు కూడా అన్ని అన్నిటికైనా ఆల్రెడీ మాకు నాలుగు ఎకరాలకు శాంక్షన్ చేసి ఉన్నారు. ఎలక్షన్స్ ముందు మా ఇంట్లో సీఎం చంద్రబాబు నాయుడు వస్తే ఆ రోజు ఊట్కూరు వాళ్ళు, రామకుప్పం వాళ్ళంతా వస్తే మా ఇంట్లోనే శాంక్షన్ చేస్తున్నారు. మళ్ళా మన శ్రీకాంత్ సార్ కూడా అది అట్లే కంటిన్యూషన్ చేస్తున్నారు. ఆయన ఈరోజు ఈరోజు మేము ఛార్జ్ తీసుకుని ఉన్నాము. మా మేము మా డైరెక్టర్లంతా కలిసి మేము అందరినీ మేము కలుపుకొని, మా యువకులంతా కలుపుకొని దీనికి ఒక రూపంగా తెస్తాము. ఇది షాదీ మహల్ కాదు, ఇది తాజ్ మహల్ అట్లా చేస్తామని నేను హామీ హామీ ఇస్తాను. ఇది ఇది కాకుండా ఇంకో కొత్త షాదీ మహల్ కూడా మూడు కోట్ల ఎనభై ఎనభై లక్షలు శాంక్షన్ అయింది. అది కూడా స్థలం మన మనకు ఇస్తా మన మన మేము కలెక్టర్ దగ్గర మాట్లాడినాము, మున్సిపాలిటీ కమిషనర్ దగ్గర మాట్లాడినాము. అది కూడా మనకు శాంక్షన్ అయింది మూడు కోట్ల ఎనభై లక్షలు. అది కూడా కడతాము. అప్పటి వరకు ఇది కొనసాగిస్తాము. తొందరలో త్వరలో త్వర త్వరలో ఇది ఈ షాదీ మహల్ వెంటనే రన్నింగ్ చేపిస్తాము. త్వరలో పెళ్లిళ్ళు కూడా చేపిస్తాము. త్వరలో దీనికి ఇన్ని ఏళ్లుగా మూసిపడింది షాదీ మహల్ని, అల్లకల్లంగా ఉంది దానికి. ఈరోజు మేము చార్జ్ తీసుకొని ఈరోజు మీకు మేము దీనికి దీని వెంట వెంటపడి మేము దీనికి ముందుగా ఉండి షాదీ మహల్ని ఇది అర్జెంటుగా మేము వెంటనే ఇది ఎంత తొందరగా అవుతుంది అంత తొందరగా పెళ్లి చేస్తాం. బీదోడుకు బీదోడు పెళ్లి చేస్తాము. బీదోడు కానీ ఎవరు కానీ మిడిల్ క్లాస్ కానీ ఎవరినా ఉంది వాళ్ళకంతా మేము తక్కువ ధరలో పెట్టి వాళ్ళకంతా సహాయం చేయాలి. బీదవాళ్ళకు చేస్తే మనకు తెలుగుదేశం పక్క ఆల్రెడీ ముస్లిం ముస్లిమ్స్ లో అందరూ ముస్లిమ్స్ అంతా ఒకే తాటి పైన ఉంటారు. ఇంకా ఇంకా వాళ్ళకు ఒకే తాటి పైన తె- తెచ్చేదానికి మేము అంతా ప్రయత్నం చేస్తాము. అందరూ ఎదురు ఉన్నారు, అందరు లీడర్స్, యూత్లు అంతా చేరి మేము వాళ్ళకంతా ఒకే తాటికి తెచ్చి ఒకే ఎక్కడ చూస్తే అక్కడ తెలుగుదేశం జెండా ఉండాలి. ప్రతి ఇంట్లో, ప్రతి ముస్లిం ఇంట్లో ముస్లిం జెండాలు ఉండాలని మేము కృషి చేస్తాము. కోరు చంద్రబాబు నాయుడు గారి ఆశీ ఆశీస్సుతో మేము త్వరగా పెళ్లిళ్ళు చేసి మేము ఈ యొక్క షాదీ మహల్ని మేము రూపం తెచ్చి రూపం మార్చి పెళ్లిలో చేసే ప్రయత్నంలో ఉంటాము. వేరే ప్రయత్నం ఉండాలి. దానికి సహకారం మాకు ఎమ్మెల్సీ గారు, ఎమ్మెల్సీ గారు ఉన్నారు.